ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అన్నమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక నాలుగు గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా రెండు గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ట గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా రెండు పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ రెండు యోగాలు ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి జనవరి పన్నెండు వరకు ధనుసు రాశి అందే ఏర్పడిన చతుర్థ గ్రహ కూటమి, అలాగే రాశ్యాధిపతి గురువుతో ఏర్పడిన పరివర్తన యోగం, అలాగే చతుర్థ స్థానం నుంచి దశమ దృష్టితో ధనుస్సు రాశిని వీక్షిస్తున్న శని భగవానుడు. మొత్తం మీద డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి పన్నెండు లోపులో ఈ ఆరు గ్రహాల ప్రభావం ధనుస్సు రాశి వారి మీద ఉంటుంది. అంటే ఈ ధనుస్సు రాశి వారు వారి యొక్క జీవితంలో గట్టిగా పోరాడవలసినటువంటి సమయం. అంటే వారికి ఏదైతే సంకల్పం ఉందో, వారి జీవితంలో ఏది సాధించాలనుకుంటున్నారో ఆ ప్రయత్నం అన్నది ఇప్పుడు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. కామన్గా నాలుగైదు గ్రహాలు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి చాలా రేరుగా రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఈ ఒక రాశి మీద ఈ నాలుగు గ్రహాలు ఉండడం ఒక ఎత్తు అయితే, శని గురువు ఒకేసారి జాయింట్గా దృష్టి పెట్టడం సాధారణంగా నాడీ శాస్త్ర ప్రకారం ఏ భావం మీద ఈ రెండు గ్రహాలు దృష్టి పెడతాయో ఆ భావం, ఏ గ్రహాన్ని వీక్షిస్తాయో ఆ గ్రహాలు సంపూర్ణంగా వాటి యొక్క సత్ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ప్రస్తుతం ఈ రాశి వారికి రాశి అందే ఏర్పడినటువంటి భాగ్య రాజ్యాధిపతి యోగం, తొమ్మిదవ స్థానాధిపతిగా రవి, దశమ స్థానాధిపతి బుధుడు సుమారుగా ఒక పద్నాలుగు రోజుల పాటు ఈ రాశిలో సంచరించినప్పుడు జీవితంలో ఉద్యోగపరమైనటువంటి గౌరవ హోదా లభిస్తుంటుంది. ఒక ప్రభుత్వ సత్కారం కానీ ఒక హానర్ కానీ ఈ సమయంలో లభిస్తుంది. అలాగే మీరు ఒక ధర్మ కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తారు. అది ప్రజల శ్రేయస్సు కొరకు కావచ్చు, కుటుంబంలో ఏదైనా వివాహం కానీ, పెద్దలకి ఏమైనా కల్పించడం కానీ, పది మందికి మెచ్చుకునేలా ఒక ఆధ్యాత్మిక ధర్మ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ కూడా పెరుగుతుంది. ఇదంతా కూడా స్వయం కృషితోనే, ఎవరి సహకారం లేకుండా చేయడం జరుగుతుంది.
దాంతోపాటు పంచమ స్థానాధిపతి కూడా ధనుసు రాశిలో సంచరించడం వల్ల వృత్తిపరంగా కొన్ని మార్పులు చేసే ఆలోచన కూడా కనబడుతుంటుంది. ఎప్పుడైనా సరే దశమ భావానికి ఐదవ భావానికి కనెక్షన్ వస్తే వృత్తి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలని, ఇంకా మారాలని, ఇంకా దాంట్లో ఇంప్రూవ్మెంట్ కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో కొంత విజయం కూడా సాధించే అవకాశం ఉంది. అంటే ఒక కొత్త టాలెంట్ను ఏదో ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క స్వయం కృషితో పాటు తెలివితేటలను కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటూ మరి ఒకటి ఏడు మధ్య పరివర్తన అంటే బుధుడు రాశిలోను రాశ్యాధిపతి గురువు సప్తంలో వక్రించి ఉండడం వల్ల ఈ సమయంలో ఏదైనా ఒక వివాహ ప్రయత్నం కానీ, ఒక అగ్రిమెంట్ కానీ, ఒక ఉద్యోగ ప్రయత్నం కానీ మీరు గతంలో చేస్తూ ఉంటే సడన్గా అవి మీరు ఒక దాని కొరకు ప్రయత్నం చేస్తుంటే వేరొక మార్గం ద్వారా ఆ పని పూర్తవుతుందన్నమాట. మీరు ఏదో ఒక పెళ్లి సంబంధం అనుకున్నారు, చాలా వరకు కన్ఫర్మ్ చేసుకున్నారు, ఇంకా పెళ్లికి వెళ్ళాలి అనుకున్న టైంలో సడన్గా మార్చుకొని ఆ పెళ్లి కూతురునో పెళ్లి కొడుకునో మార్చుకొని వేరే వారితో పెళ్లి నిశ్చయం అవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా కొన్ని చివరి నిమిషంలో కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎస్పెషల్లీ ఉద్యోగ ప్రయత్నం, సరే ఎస్పెషల్లీ ఉద్యోగ ప్రయత్నం మీరు దేని కొరకైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో, గతంలో ప్రయత్నం చేసి విడిచిపెట్టారో అది కూడా అంటే ఒకేసారి మీరు రెండు మూడు రకాలుగా పనిచేయవలసి ఉంటుందన్నమాట. ఒక విధంగా ధర్మ కార్యక్రమాలు, పూజలు, వాటికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం, కొంతమంది రాజకీయమైన కార్యక్రమాలు. ఈ ధనుసు రాశి వారికి ఇప్పుడు ఏర్పడినటువంటి ఒక గొప్ప యోగం ఏంటంటే సప్తమంలో ఉన్నటువంటి గురువు రాశిలోకి వచ్చినట్టు, రాశి అందు ఉన్నటువంటి బుధుడు సప్తమంలోకి మారినట్టు పరివర్తన కలిగింది. దీన్ని బట్టి ఏమంటే ధనుసు రాశి వారికి ఈ పంచమహాపురుష యోగాల్లో ఒకటైన హంస మహాపురుష యోగం ఏర్పడింది. దానివల్ల జాతకుడు తనలో ఉన్నటువంటి టాలెంట్ తీసుకురావడం, అలాగే తను తాను గొప్పగా అందరూ గుర్తించే విధంగా ప్రజెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా పూర్వపుణ్యం కలిసి రావడం, అదృష్టవంతుడుగా అవుతూ ఉంటాడు. ఇక సప్తమంలో ఏర్పడినటువంటి బుధుడి వల్ల భద్రమహాపురుష యోగం ఏర్పడింది. దానివల్ల మీ జీవిత భాగస్వామి యొక్క స్టేటస్ స్థాయి పెరగడం జరుగుతూ ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాల కూటమి, మిగతా రెండు గ్రహాల ప్రభావం ఈ రాబోయే ఈ పదిహేను రోజుల్లో సుమారుగా ఈ ధనుసు రాశి వారు జీవితంలో ఏదో ఒక గొప్ప విషయాన్ని సాధించే ప్రయత్నంలో చాలా విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మీరు ఈ సమయంలో ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం కొరకు, ఒక ప్రభుత్వ పదవి కోసం ప్రయత్నం చేసిన అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ రాబోయే ఇరవై తొమ్మిది నుంచి పన్నెండో తారీఖు మధ్యలో ఒక మంచి శుభముహూర్తం తీసుకొని మీ యొక్క జన్మ నక్షత్రానికి ఒక సాధన తారలో మీరు ఏదన్నా సాధించాలనుకునే సంకల్పం ఆ రోజు చేయవలసి ఉంటుంది. సుమారుగా లేదు మీరు ఒక విద్యార్థిగా ఒక ఐఏఎస్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు, ఆ ముహూర్తంలో దాని మెటీరియల్ సంపాదించి అవసరమైతే ఒక అప్లికేషన్ పెట్టి ఒక శ్రీకారం ఆ రోజు చుట్టడం వల్ల కంప్లీట్గా మీకు రాబోయే ఎగ్జామ్స్లో విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఎందులో విజయం సాధించాలన్నా ఈ ఈ ముహూర్తం ఈ రాబోయే పన్నెండు రోజుల మధ్యలో మీకు తారాబలం సరిపోయిన విధంగా ముహూర్తం ఫిక్స్ చేసుకొని దానికి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే కంపల్సరీగా ఆ ప్రయత్నం అన్నది తప్పకుండా మీకు నెరవేరడం జరుగుతుంటుంది. అయితే వివాహ విషయంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు కానీ ఉన్నా కూడా ఈ సందర్భంలో అవి సమస్య పోవడం కానీ, ఒక రాజీ మార్గం ద్వారా మీకున్నటువంటి సమస్యలు కూడా ఈ సంకల్పం ఈ విషయంలో మీరు పూర్తి చేసుకుంటే మంచిది. అంటే ఈ ఆరు గ్రహాల ప్రభావం, అలాగే ఒక విధంగా చెప్పాలంటే కేతువు కూడా తొమ్మిదో స్థానంలో ఉండి రాశిని వీక్షిస్తున్నాడు. అంటే అన్ని గ్రహాలు కలిసినప్పుడు జాతకుడికి ఎక్కువ సంపూర్ణ బలం రావడం జరుగుతుంటుంది అన్నమాట. అందువలన ఈ సమయంలో మీరు ఏదైనా ఒక గొప్ప విజయాన్ని సాధించడం కానీ, చాలా కాలం నిలిచిపోయే ఒక పేరు ఈ సమయంలో మీరు సాధించే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అన్నీ కలిపితే టోటల్గా పది అంటే ఒకటి వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే రెండు రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత ఎనిమిది ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపులో ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారు అరసవిల్లి అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడు లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు నూటికి నూరు పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి ఫస్ట్ రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది, ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైన స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే అవి దొరికితే ఇదే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి, ఇవి అమ్మవారికి లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటోకి కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంత బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.